హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టేస్టీ టేస్టీ చికెన్ లివర్తో మంచిగా కర్రీ అయితే చేశానండి. చాలా చాలా బాగా కుదిరింది. ఇదైతే కనుక కంపల్సరీ మీరు ట్రై చేయవలసిన రెసిపీ అని నేను చెప్తున్నా. ఇక ఫస్ట్ అయితే కనుక ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాను. అందులో అయితే రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలను అయితే కనుక ఇలా కచ్చా కచ్చాగా పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని వేసేసి ఇది మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. మరి ఎక్కువ కలర్ ఏమీ రావాల్సిన లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ లోపే నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిని అయితే దంచి పెట్టుకున్నానండి. దాన్ని అయితే కనుక ఒక స్పూన్ వరకు వేసుకుందాం. వేసుకొని వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో నుంచి పచ్చివాసన పోయి మంచిగా కలర్ అనేది వస్తుంది. అలాగే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి వేగటం వల్ల మంచి కలర్ వస్తుందండి. ఆ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా వస్తేనే చికెన్ liverfry అనేది గ్రేవీ అనేది బాగుంటుంది. ఇలాగ ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేను చికెన్ లివర్ని అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ క్లీన్ చేయడానికి కూడా ఒక ప్రాసెస్ ఉంది. అది కావాలి అంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఆ ప్రాసెస్ని కూడా షార్ట్ ద్వారా ప్రో మీకు ప్రొవైడ్ చేస్తాను, పోస్ట్ చేస్తాను. ఇలాగ ఈ లివర్ అంతా వేసినాక బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఏంటంటే ఇందులో నుంచి లివర్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మనము దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపే ఒక మీడియం సైజు రెండు టమాటాలను అయితే కనుక మిక్సీ జార్లో వేసి పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా ఇప్పుడు వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఆ టమాటో అనేది బాగా కుక్ అయ్యి పచ్చివాసన అనేది పోతుంది. చూసారు కదా, మనం వేసే ఆయిల్ బాగా పైకి తేలింది అంటే ఇది బాగా కుక్ అయిందని అర్థం. ఇప్పుడైతే స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ స్పూనున్నర వరకు కారం అనేది వేసుకోండి. మీరు టేస్ట్కి తగ్గ, మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, లైట్గా తింటే లైట్గా వేసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వరకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మరొక్కసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఏంటంటే మనం వేసే ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే ఆ స్పైసెస్ అన్నీ ఆ చికెన్ లివర్కి బాగా పడుతుంది. ఈ లోపల మనకి ఫ్రై అయిపోయింది చూసారా, వేసే ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడైతే కనుక కొన్ని కరివేపాకులు అలాగే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి చీల్చేసి వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. వీటిని అయితే కనుక ఈ కర్రీ మొత్తానికి ఇదే హైలైట్, స్కిప్ చేయకండి. ఇది వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే ఆ అరోమా అంతా బాగా పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది ఒక్కసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదండి. లివర్ ఈజీగానే కుక్ అయిపోద్ది కదా, మనం ఇంతసేపు ఫ్రై చేసాం కాబట్టి వేగంగానే కుక్ అయిపోద్ది కాబట్టి సరిపడా వాటర్ అనేది వేసుకోండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మరొక టెన్ మిని ఒక ఫైవ్ మినిట్స్లో దించేస్తామన్నప్పుడు chicken మసాలా ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోండి, లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. chicken మసాలా ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. వేసుకొని మరొక్కసారి బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్, టెన్ మినిట్స్ అవసరం లేదు, దగ్గర పడిపోయింది కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తే చూడండి ఫైనల్లీ రెసిపీ అయితే ఎంత యమ్మీగా వచ్చింది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక ముద్ద అన్నం కలుపుకున్నాము అంటే కనుక దాని ప్రాణం ఇదైపోయింది, అంత టేస్టీగా ఉంది.